Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో చాలా ఈజీగా ఐదే ఐదు నిమిషాల్లో పన్నీర్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూసేద్దాం రండి. దానికోసం అయితే ఈ పదార్థాలన్నీ మెత్తగా గ్రైండ్ చేయాలి. ఏవేంటి అనేది డిస్క్రిప్షన్లో రాస్తాను, చూడండి. ఇంక తర్వాత చూసారండి, ఈ విధంగా గ్రైండ్ చేసి పక్కన పెట్టాను. ఒక ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేస్తున్నానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొంచెంగా పచ్చిమిర్చి వేస్తున్నాను, కొంచెంగా కరివేపాకు వేస్తున్నాను. ముందుగా రుబ్బి ఉంచిన ఉల్లిపాయ మసాలా పేస్ట్ అయితే వేస్తున్నానండి. వేసిన తర్వాత కొంచెంగా జీడిపప్పు వేస్తున్నాను. జీడిపప్పు వచ్చేసి ఆప్షనల్ అనమాట, కావాలనుకుంటే వేసుకోవచ్చు, లేదంటే పర్వాలేదండి. జీడిపప్పు వేస్తే పన్నీర్కి బాగుంటుంది అనమాట కాంబినేషన్ అనేది. సో అందుకని చెప్పేసి నేను కొంచెం ఎక్కువగానే జీడిపప్పు అయితే వేసాను. వేసిన తర్వాత బాగా ఫ్రై చేయాలి. దీంట్లో ఉండే ఆయిల్ అంతా పైకి తేలే వరకు బాగా ఫ్రై చేస్తూ ఉండాలండి. మీరు మూత పెట్టేసి అలా వదిలేస్తే చాలు, మగ్గిపోతుంది. ప్రత్యేకించి అక్కడ నుంచి వేపాల్సిన అవసరం అయితే లేదనమాట. మూత పెట్టేసి కాసేపు అలా వదిలేసాను, ఒక మూడు నుంచి నాలుగు నిమిషాలు అలా వదిలేసాను అనమాట. చాలా వరకు పచ్చితనం పోయి ఆయిల్ అయితే పైకి తేలుతుంది అనమాట. ఇప్పుడు దీంట్లో నేను కొంచెంగా నీళ్ళు వేస్తున్నానండి. అదే మిక్సీ జార్లో కొంచెంగా వాటర్ వేసి కడిగేసి అయితే ఇందులో వేస్తున్నాను. వేసేసి బాగా కలపాలి. కలిపి మూత పెట్టి ఇంకొక రెండు మూడు నిమిషాలు అలా వదిలేయండి. ఇంకా చాలా వరకు గ్రేవీ కింద అవుతుంది కదా. ఈ సమయంలో అయితే పన్నీర్ ముక్కలు వేయాలండి. నేనైతే అలా వేసేస్తున్నాను. మీరు కావాలనుకుంటే కనుక ఫ్రై చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇలా వేసినప్పుడు ఏంటంటే ఈ మసాలా అంతా పన్నీర్లోకి పీల్చుకుంటుంది. ఈ వాటర్ అంతా, మసాలా వాటర్ అంతా పీల్చుకుంటుంది అనమాట. అప్పుడు పన్నీర్ చప్పదనం లేకుండా ఉంటుంది. ఇంక తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి తక్కువ మంటలో ఒక రెండు మూడు నిమిషాలు అలా వదిలేసానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పన్నీర్ కర్రీ అయితే తయారైపోయింది. ఈ రెసిపీ తయారు చేయడం చాలా ఈజీ అనమాట. చపాతీలోకి కానివ్వండి, రైస్లోకి కానివ్వండి, వెరైటీ రైస్లోకి కానివ్వండి, అన్నిటిలోకి సూపర్ కాంబినేషన్ అనే చెప్పాలి. ఈరోజు వీడియోలో ఈజీగా పన్నీర్ కర్రీ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా కమెంట్ కూడా చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా Maa Inti Abhiruchi ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.